అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ సినిమాలు చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా ఏ సినిమా అయినా సరే రిలీజ్ అయ్యే ముందు ప్రీ రిలీజ్ ఈవెంట్ అని జరుపుతారు. అది ఖచ్చితంగా ప్రతి పెద్ద సినిమాకి కూడా ఆ వేడుక ఉంటుంది, ముందస్తు విడుదల వేడుక అంటారు. సో ఆ వేడుకలో ఆ సినిమాకి సంబంధించిన విశేషాలు, ఆ ఫ్యాన్స్ రావడము, హీరోలు డైరెక్టర్లు అందరూ మాట్లాడడం, అది సందడిగా జరుగుద్ది. అది చాలా ప్రెస్టీజియస్గా జరుగుద్ది. పెద్ద సినిమాలు అన్నింటికి కూడా జరుగుతాయి. ఈవెన్ త్రిబుల్ ఆర్ సినిమాకి జరిగింది, కల్కికి జరిగింది, చాలా సినిమాలకు జరిగాయి. మరి ఎందుకో దేవర సినిమాకి మాత్రం జరగరా. దీనిలో ప్రభుత్వాలు ఏమైనా సహకరించలేదా, లేదా టీమ్ ఫెయిల్యూర్ ఏమైనా ఉందా అనేది ఇప్పుడు బయటకు వస్తున్న చర్చనీయాంశం. ఎందుకంటే ఎన్టీఆర్ గారి స్ట్రైట్ సినిమా వచ్చి తెర మీదకి వచ్చి దాదాపుగా 4 ఏళ్ళు గడిచింది. అంతకుముందు త్రిబుల్ ఆర్ వచ్చింది. త్రిబుల్ ఆర్ కూడా స్ట్రైట్ ఎన్టీఆర్ గారి సింగిల్ కాదు, అందులో రామ్ చరణ్, ఎన్టీఆర్ అండ్ రాజమౌళి వీళ్ళందరి క్రెడిట్ ఉంది. డైరెక్ట్ ఎన్టీఆర్ సినిమా అయితే మాత్రం వచ్చి చాలా సంవత్సరాలు అయింది. కాబట్టి ఆ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు జనం, ఆయన ఫ్యాన్స్ అందరూ కూడా. అందులోకి కొరటాల శివ ఆచార్య ఫెయిల్యూర్ తర్వాత ఇది ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్టు. ఆ ట్రైలర్స్ కొంచెం మాసివ్గా ఉండడం, డైలాగులు అవి మాసివ్గా ఉండడంతో కాస్త ఎక్స్పెక్టేషన్స్, అంచనాలు పెరిగాయి. సో ఈ నేపథ్యంలోనే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగలేదు. యాక్చువల్లీ ఫస్ట్ అంటే వాళ్ళు కర్నూలులో ఎక్కడో పెడదామని పర్మిషన్ అడిగితే ఇవ్వలేదంట. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు, అది నిజమో ఒక పుకారా అనేది తెలియదు. కర్నూలులో పర్మిషన్ అడిగితే ఇవ్వలేదు. తర్వాత హైదరాబాద్లో ఓపెన్గా అవుట్డోర్లో ఒక స్టేడియంలో పెట్టాలని పర్మిషన్ అడిగారు, అక్కడ కూడా ఇవ్వలేదు. కాబట్టి చివరికి నోవాటెల్లో, హైదరాబాద్లోని హోటల్ నోవాటెల్లో పెట్టాలనుకున్నారు. అది ఒక ఇండోర్, చాలా తక్కువ మంది లిమిటెడ్గా పడతారు జనం. నోవాటెల్లోని ఆడిటోరియం అంటే మ్యాక్సిమం ఒక 1000-1500 ఉంటారేమో. సో అక్కడ పెట్టాలని పర్మిషన్స్ తీసుకున్నారు ఇండోర్. యాక్చువల్లీ సినిమా విడుదల వేడుకలు అంటే ఎంత గ్రాండ్గా జరుగుతాయి, లక్షలాది మంది వస్తారు, వేలాది మంది వస్తారు. అప్పట్లో ఆంధ్ర వాళ్ళ సినిమా అనుకుంటా, ఆంధ్ర వాళ్ళ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కో లేదంటే ఆడియో రిలీజ్కో లక్షలాది మంది వచ్చారు. అదొక రికార్డు. ఎప్పుడు 2003లోను అనుకుంటా, ఆంధ్ర వాళ్ళ పూరి జగన్నాథ్ ఎన్టీఆర్ కాంబినేషన్లో ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి కానీ నాకు సరిగ్గా గుర్తులేదు, లేదా అంటే ఆ సినిమా మీద అంచనాలు ఎక్కువ ఉన్నాయి ఆడియో రిలీజ్కో కానీ బీభత్సంగా జనం వచ్చారు. సో అట్లా పెద్ద హీరోల సినిమాలకి ఇటువంటి ఈవెంట్స్కి వేలల్లో వస్తారు జనం. సో మరి దీనికి పర్మిషన్స్ అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఓపెన్గా పెట్టుకోవడానికి ఇవ్వలేదని, తెలంగాణ ప్రభుత్వం కూడా ఓపెన్గా పబ్లిక్ గ్రౌండ్స్లో పెట్టుకోవడానికి ఇవ్వలేదని, కాబట్టి చివరికి ఒక ఇండోర్లో ఒక హోటల్లో పెట్టాల్సి వచ్చిందని, అక్కడ కూడా ఒక ప్రీ ప్లాన్ అంటూ లేకుండా కొంచెం ఒక అంటే మరి టీమ్ ఫెయిల్యూర్, ప్యూర్లీ ఆ team and security failure, hotel failures అనుకోవచ్చు. నిన్న ఆదివారం, నిన్న సాయంత్రం జరగాల్సింది రద్దు చేసుకున్నారు. ఆకస్మికంగా 30,000 మంది ఎన్టీఆర్ ఫ్యాన్స్ వచ్చారంట. 30,000 మంది వచ్చారు. వాళ్ళని అడ్డుకోవడం సెక్యూరిటీ వలన కాల, వాళ్ళందరూ కూడా గేట్లు అన్నీ తోసుకుంటూ లోపలికి వచ్చేస్తున్నారు. ఇంకేమీ చెయ్యలేక ఈవెంట్ రద్దు చేసుకున్నారు. అక్కడికి ఎవరూ రాలేదన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ లేవనెత్తిన కొత్తది ఏంటంటే కుట్రలు పన్నుతున్నారు, కావాలని పర్మిషన్స్ ఇవ్వలేదు రెండు ప్రభుత్వాలు కూడా అనేది. దీనిలో కుట్ర అనేది ఏముండదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆల్రెడీ టికెట్ పెంచుకోవడానికి పర్మిషన్స్ ఇచ్చింది. దేవరా సినిమా టికెట్ రేట్స్ పెంచుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పుకుంది, జీవో కూడా ఇచ్చింది, స్పెషల్ జీవో ఇచ్చారు. ఈవెన్ తెలంగాణ ప్రభుత్వం కూడా ఇచ్చింది. ఇటువంటి పెద్ద సినిమాలకి, పెద్ద హీరోల సినిమాకి కొంచెం బడ్జెట్ ఎక్కువ పెట్టినప్పుడు సినిమాలు సేఫ్ జోన్లో ఉండడానికి, కలెక్షన్స్ త్వరగా రావడానికి ఇట్లా టికెట్ ధరలు పెంచుతుంటారు, ప్రతి సినిమాకి ఇస్తుంటారు. గత వైసీపీ ప్రభుత్వంలో అయితే ఇబ్బంది పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా ఇబ్బంది పెట్టట్లా, ఇచ్చేస్తున్నారు ఈజీగానే. సో నిజంగా కుట్ర ఉంటే ఈ టికెట్ పెంపు విషయంలోనే ఆపేయాలి కదా. సో ఇందులో కుట్రలు అనేవి ఏమీ లేవు. నాకు తెలిసి టీమ్ ఫెయిల్యూర్ ఏదో అనుకుంటున్నా. ఆ సినిమా టీం, ఆ ప్రొడక్షన్ టీం కావచ్చు, లేదా డైరెక్టర్, వీళ్ళ టీం ఎక్కడో కోఆర్డినేషన్ ఫెయిల్యూర్స్ ఏమైనా ఉండొచ్చు. అందుకే పర్మిషన్స్ రాకపోయి ఉండాలి తప్ప అన్ని సినిమాలకి పర్మిషన్స్ ఇచ్చి ఈ ఒక్క సినిమాకి ఎందుకు ఇవ్వరు? మేబీ వాళ్ళు దీని మీద ఫోకస్ పెట్టకపోవడం కానీ, ముందస్తు ఒక రూల్స్ ప్రకారం వెళ్ళకపోవడం కానీ ఇంకేదైనా ఉంటుంది. అంతే తప్ప దేవరా మీద కుట్రలు పన్నాల్సిన అవసరం ఎన్టీఆర్ గారు వేరు, రాజకీయం వేరు. ఎన్టీఆర్ గారి సినిమాలు వేరు, ఎన్టీఆర్ గారి రాజకీయం వేరు. రాజకీయంగా కూడా అతన్ని ఎవరు టార్గెట్ చేయరు, అతన్ని ఎవరు ఏమనరు, అతని జోలికి వెళ్ళరు. అందులోకి ఎంతో కొంత మాస్ క్రేజ్ ఉన్న హీరో కాబట్టి రెండు ప్రభుత్వాలు కూడా అతనితో జాగ్రత్తగానే ఉంటాయి. సో ఇక్కడ నేనైతే ఆ సినిమా టీమ్ ఫెయిల్యూర్ అనే అనుకుంటున్నా. అందుకే చివరికి ఇండోర్లో కూడా వేడుక నిర్వహించలేకపోయారు.